శ్రీమాత్రే నమః. దేవీ నవరాత్రుల్లో కుంకుమ పూజలకి ఎంతైతే ప్రత్యేకత ఉందో ఈ రాహుకాల దీపాలకు కూడా అంతే ప్రత్యేకత ఉందండి. నవరాత్రుల్లో స్పెషల్గా ఈ రాహుకాల దీపాన్ని చాలామంది వెలిగిస్తూ ఉంటారు. అసలు ఈ రాహుకాల దీపాన్ని ఎలా పెట్టాలి, ఏ టైంలో దీన్ని మనం వెలిగించాలి, అసలు దీని విధి విధానాలు ఏంటిదో ఈ వీడియోలో మనం తెలియజేసుకుందాము. వీడియోని మొదటి నుంచి చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మొదటిసారి నా ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్లయితే please like, share, subscribe my channel అండి. మనం ఇలా రాహుకాల దీపాల్ని నిమ్మకాయలతోటి వెలిగిస్తాము. ఈ నిమ్మకాయల దీపాల్ని ఇలా నిమ్మకాయలన్నీ కూడా 5 నిమ్మకాయలను తీసుకుంటే మనకు 9 డొప్పలు వెళ్తాయండి. ఆ 9 దీపాలని మనం ఇలా నిమ్మకాయ కోసేసుకొని రసం పిండేసి దాన్ని వెనకకి ఇలా మలిచి డొప్పల్లాగా చేసేసుకోవాలి ప్రతి ఒక్కటిని కూడా. బట్ ఈ దీపాలని మనం దేవాలయాల్లోనే కాదు, ఇంట్లో కూడా తులసి కోట దగ్గర వెలిగించుకోవచ్చు. ఇంట్లో అయితే 2 దీపాలు వెలిగించుకోవాలి. బయట ఏ దేవాలయంలోనైనా కానీ మెయిన్గా దుర్గాదేవి ఆలయంలో అయితే ఈ రాహుకాల దీపాలని వెలిగిస్తారు. దేవాలయాల్లో అయితే 9 దీపాలని వెలిగించుకోవాలి. ఇంట్లో అయితే 2 దీపాలు అయితే సరిపోతుంది. ఆవు నెయ్యితో కానీ నువ్వుల నూనెతో కానీ వెలిగించుకోవచ్చు. ఇలా మనం డొప్పలన్నింటినీ రెడీ చేసుకున్నాక తులసి కోట దగ్గర అయితేనేమో మనకి ఇలా ఇస్తారాకు ప్లేటు అనేది అవసరం లేదు. బట్ మనం దేవాలయాల్లో వెలిగించడానికి వెళ్తున్నప్పుడు ఇలా ఒక ఇస్తారాకు ప్లేట్ని ఇలా పసుపు పూసుకొని మంచిగా మనము ఒక ముగ్గుతోటి ఏదైనా ఒక ముగ్గు వేసేసుకొని ఆ ప్లేట్ని అంతా కూడా చక్కగా కుంకుమతోటి అలంకరించేసుకొని మనము డొప్పలాగా రెడీ చేసుకున్న నిమ్మకాయలన్నింటినీ కూడా ఆ ప్లేట్లో అమర్చుకొని దాంట్లో కుంభవత్తి అంటే పువ్వొత్తి అని కూడా అంటాము, కుంభవత్తి వేసేసుకొని ఇలా వెలిగించుకోవడం జరుగుతుంది. ఈ రాహుకాల టైమింగ్స్ అనేటి ఈ నవరాత్రుల్లో ఎప్పుడు ఎప్పుడు అనేది కూడా నేను నెక్స్ట్ వీడియోలో చేస్తాను, ప్రతిరోజు టైమింగ్స్ ఏంటి అనేది. ఇలా మనం డొప్పలకి కూడా గంధం కుంకుమ బొట్లతోటి అలంకరణ చేసేసుకొని వత్తులను కొంచెం ముందు రోజు నానబెట్టుకుంటే నూనెలో కొద్దిసేపు ఎక్కువగా వెలగడానికి అవకాశం ఉంటుంది. ఇలా అప్పటిదప్పుడు వేస్తే వెంటనే వెలుగుతుంది. చాలామంది ఏం చేస్తారంటే ఈ దీపాలను డైరెక్ట్ అగ్గిపుల్లతోటి వెలిగించడం జరుగుతుంది. అలా అస్సలు చేయొద్దండి. రాహుకాల దీపాలకు మనం ఏదైనా ఏకహారతితోటి మనము దీపాలను అనేది వెలిగించుకోవాలి. డైరెక్ట్గా అగ్గిపుల్లతోటి అసలే వెలిగించొద్దు. అలాగే ఈ రాహుకాల దీపాలని వెలిగించాక కంపల్సరీగా ఏదైనా బెల్లం ముక్క కానీ అరటి పండు కానీ కంపల్సరీగా నైవేద్యం కంపల్సరీ చూపించాలి ఈ రాహుకాల దీపాలకి. అలాగే ఈ రాహుకాల దీపాలని రాహు తోటి అంటే రాహు కొంతమందికి రాహుకాలం మంచిగా లేదు అని చెప్పేసి అని అంటూ ఉంటారు. సర్వరోగ నివారిణి అని మనం ఏదైనా ఒక మందుని ఎట్లా అయితే అంటామో మనకు సకల సమస్యలకి కూడా ఇది అంటే మనకు ఒక మంచి జరగాలన్నా, మనం అనారోగ్యంతో బాధపడుతూ ఉన్న గృహ దోషాలు, గ్రహ దోషాలు, రాహుకాల దోషాలు ఏమున్నా కూడా ఇలా నిత్యం రాహుకాల దీపాలు ఈ నవరాత్రులలో పూజించడం వల్ల ఆ అమ్మవారి అనుగ్రహం మనకి ఉండి ఆ కష్టాలన్నీ తీసేస్తుంది అని చెప్పేసి ఒక నమ్మకం అండి. ఇలా క్యాలెండర్లో కూడా కంపల్సరీగా రాహుకాలం అనేది మనకు ఒక కింద కాలంలో చూపిస్తారు. బట్ కానీ తప్పకుండా నేను నెక్స్ట్ వీడియోలో రాహుకాలము ప్రతిరోజు ఈ నవరాత్రుల్లో ఏ ఏ టైంకి వస్తుందో నేను నెక్స్ట్ వీడియోలో కూడా చేస్తాను. Please like, share, subscribe my channel అండి. ఇలా మనం రాహుకాల దీపాలని వెలిగించుకొని ఈ నవరాత్రుల్లో అమ్మవారి అనుగ్రహం పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you for watching.